ఒకసారి అందరు గట్టి చేకూటాలి. జై శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, వారన్నదమ్ములంట.
TALRadio Telugu ప్రేక్షకులకి నమస్కారం. మనకిప్పుడు ఎంటర్టైన్మెంట్ అంటే మొబైల్స్, టీవీస్, ఇంటర్నెట్ ఇలా చాలా చాలా ఉన్నాయి. కానీ ఒకప్పుడు మాత్రం బుర్రకథ, హరికథ లాంటివి సాయంత్రం ఊర్లలో చెప్పేవారు. వాటిని ఎంటర్టైన్మెంట్గా పెద్దగా ఉండేది. మరి ఈ అంతరించిపోతున్న ప్రాచీన కళని ఇప్పటికీ అడపదడప అక్కడ ఇక్కడ ప్రదర్శిస్తూ ఉన్నారు. అలా ఈరోజు మనం బుర్రకథ చెప్పే జనార్ధన్ గారి మాటల్లోనే అసలు ఇప్పుడు ప్రజలు దీన్ని ఆదరిస్తున్నారా, వీరి కళని ఎక్కడ నేర్చుకున్నారు, వీరి కళకి ఇప్పుడు ఆదరణ ఎలా ఉంది అనే విశేషాలన్నీ తెలుసుకుందాం.
మరి పులిహోర చేయాలంటే నేను కూడా నా వంతు చేస్తానని చెప్పని కూడా 5 కేజీల బియ్యం కూడా సహాయ సహకారం చేసిండు. కోటి జనులకెల్లా ముక్తినిచ్చిన ఈశ్వరమ్మ,
భక్త కోటి జనకెల్లా ముక్తినిచ్చే విశ్వరమ్మ,
శక్తి రూపం దాచి నీవు భక్తుల రక్షించు తల్లి.
ఈశ్వరమ్మ నిన్నే నమ్మితి, భూలోకమాత విశ్వరమ్మ నిన్నే నమ్మితి.
మరి బుర్రకథ అనేది ఏంటంటే ఇది ఒక తాంబూర కథ. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞానం రాసిండు. రాసిన తర్వాత రాసిన ప్రకారంగా కలియుగంలో జరిగేది ఏంటి, జరగబోయేది ఏంటి, జరుగుతున్నది ఏంటి, భూత భవిష్యత్తు వర్తమాన కాలజ్ఞానాలు మొత్తం జరుగుతున్నాయి. కాబట్టి ఈ లోకంలో మొత్తం ప్రతి గ్రామ గ్రామాన తిరుగుతూ చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరినీ కూడా మరి అందరినీ తెలుసుకుంటూ గ్రామ గ్రామాన్ని తిరుగుకుంటూ ప్రజలను మెప్పించుకుంటూ వాళ్ళు మన భక్తి శక్తితోటి వాళ్ళు చూసి వాళ్ళు ఇచ్చిన సంభావనతోటి మన భార్య పిల్లలు పోషించుకొని మరి మనం బ్రతకడం జీవించడం జరుగుతుంది.
చందాలు
గత 20-25 సంవత్సరాల నుంచి కూడా ఈ కళని నమ్ముకుని బ్రతుకుతున్నాం. ఈ మోపును తిరుగుకుంటూ ఒక్కొక్క గ్రామానికి తిరుగుకుంటూ ప్రతి ఒక్క మండలానికి తిరుగుకుంటూ వరంగల్, కరీంనగర్, నిజామాబాదు, ఆదిలాబాదు, మరి ఖమ్మం, సూర్యాపేట జిల్లా, ఈ ప్రకారం నల్గొండ జిల్లా, మరి జిల్లా జిల్లాలు కూడా తిరుగుకుంటూ మంచిర్యాల, మందమర్రి, కాకతనగర్, ఈ ప్రకారంగా కొన్ని కొన్ని గ్రామాలు, కొన్ని కొన్ని జిల్లాలు, ప్రతి ఒక్క మండలాలు కొన్ని కొన్ని తిరుగుకుంటూ మొత్తం ఒక 400-500 గ్రామాలు కూడా చెప్పడం జరిగింది.
జిల్లాలు
ఇప్పటికీ వేషాలు వేసుకుని వేషధారణతోటే మొత్తం మేకప్ చేసి నవరసాలుగా దానికి ఒక అందరికీ అర్థమయ్యేటట్టు బోధించుకుంటూ అందరికీ నచ్చేటట్టు జోక్స్ కానీ దుఃఖరసాయం కానీ ఒక మాటల్లో అర్థమయ్యేటట్టు కానీ దాని స్టోరీ కానీ అందరికీ అర్థమయ్యేలా చెప్పుకుంటూ ప్రతి గ్రామం తిరుగుకుంటూ మేము ఇట్లా జీవిస్తున్నాం.
స్టోరీ కానీ.
ఈశ్వరి నిన్నే నమ్మితి, భూలోక మాత ఈశ్వరమ్మ నిన్నే నమ్మితి.
ఈశ్వరి నిన్నే నమ్మితి, భూలోకమాత విశ్వరమ్మ నిన్నే నమ్మితి.
ఈశ్వరమ్మ నీవుగాక మోక్షమివ్వగ ఎవరితరమో,
ఈశ్వరమ్మ నీవుగాక మోక్ష ఎవరితరము.
సాక్షి పెట్టి నీవు నన్నగ మా ముగ్గురికి 2 వంతలు ఉంటాయి, ఒక తాంబూరం ఉంటుంది, చేతిలో అందెలు ఉంటాయి, ఇంతవరకు ఉంటాయి. ఇది తీసుకొని గ్రామానికి వెళ్తాం. ఒక మైక్ సెట్ ఉంటుంది, ఒక దేవుని పెట్టుకుంటాం. దేవుని పీఠం అంటే ఒక బ్రహ్మంగారి ఫోటో పెట్టుకుంటాం. గ్రామానికి వెళ్తాం. మన గ్రామానికి వెళ్ళిన తర్వాత గ్రామంలో గ్రామ పెద్దలు తెలుసుకుంటాం, విచారణ చేస్తాం, మన విశ్వబ్రాహ్మణ ఆచార్యులు కలుస్తాం. సరే, విశ్వబ్రాహ్మణ ఆచార్యులు ఉన్న దగ్గర ఉన్నట్టుగా ఒక 10,000 పదాలు కానీ, కొద్దిగా తక్కువ ఉన్న వాళ్ళని ఒక 5,000 పదాలు కానీ ఇట్లా వసూలు చేసుకొని గ్రామంలో చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరు ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు చేస్తారు. మాకు గ్రామ పెద్దలు కానీ, గ్రామంలో ఉన్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా మాకు సహాయ సహకారం చేస్తారు. మేము గౌడ్స్ అయితే ఏంటంటే ఈ కళారూపంలో రావాల్సి వచ్చింది. వచ్చిన తర్వాత ఇక సరే చాలా మంచిగా అనిపించింది నాకు. సరే, కాకపోతే ఇంకా రానున్న రోజుల్లో కూడా ఇంకా ఎలా ఉందో అంటే కళలు బ్రతికించాలని కోరుతున్నాము. సరే, ఏంటంటే కొంతవరకు అయితే నడిపిస్తున్నాం అట్లా, కానీ కొన్ని కొన్ని దిక్కుల కొన్ని కష్టాలు కూడా ఎదురవుతున్నాయి, అన్ని వేళలో పోలేకపోతున్నాం.
ఒక బృందం నేర్చుకొని వచ్చి అక్కడ సంతోషంగా నేర్చుకున్నాం. ఒక 25 బృందాలు ఉండే వాళ్ళ కృషిగా నేర్చుకొని బ్రహ్మంగారి అందరు burra katha చెప్పుకుంటా, నోటి సాయం మాది, గ్రామంలో ప్రజల సాయం, అందరి సాయంతో బ్రహ్మంగారి దేవస్థానం తరఫున సంతోషంగా నేర్చుకున్న కథ ఇది. కులంతో ఏం లేదు. నా పేరు సల్లా భిక్షపతి, మాది వర్ధమాని కోట. వర్ధమాని కోట అనగా ఇక్కడ మన ఒక 20-30 జిల్లాలు మన అంతా ప్రదర్శన చేశాం. తెలంగాణ మొత్తం, హైదరాబాదు, నిజామాబాదు, కరీంనగరు, జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, ఇటికాల, రేగుంట, అక్కడ మొత్తం పరిశీలన అన్ని జిల్లాలు తిరుక్కుంటా తిరుక్కుంటా ఇక్కడ చేయడం జరుగుతున్నది.
ఇటుకాల రేగుంట
కాబట్టి ఇక్కడ రవీంద్ర భారతిలో కూడా చేసాం ప్రోగ్రాం. చేస్తే అక్కడ ఏమైందంటే ఒక 7 రోజులు శిక్షణ పెట్టారు. పెడితే అక్కడ కొంత పైసలు వస్తాయేమో కొన్ని ఊర్లలో మరి కథ గిట్ట చెప్తానికి అవకాశం ఇస్తారంటే ఏది రాలేదు. ఎందుకంటే ఒట్టిగానే చెప్పుకుంటా ఇదేమో వెనకబడిపోతున్నది. కాబట్టి ఆ దేవస్థానం తరఫున సంతోషంగా నేర్చుకున్నాం. కాబట్టి దీనికి కట్టు ఖరారు లేదు, నూక్కుంటూ పోతా ఉన్నాం, నడుచుకుంటా పోతా ఉన్నదండి.
నడిపిస్తున్నాం కొంతవరకు.
దీని మీద ఆదాయం వచ్చినా రాకున్నా ఫలితాన్ని ఆశించి పరిగెత్తకుండా పని చేసుకుంటూ పోతా ఉన్నాం. మరి దేవుడు ఎంత సాయం చేస్తే అంతే.
స్టార్టింగ్లో మంచిగా ఉండే, కొన్ని రోజులకు తర్వాత ఇప్పుడు బాగా కొంచెం ట్రబుల్ అయింది, బాగా చాలా ఇబ్బంది అయింది.
కరోనా అప్పుడు కూడా ఇబ్బంది అయింది కొద్దిగా.
ఎందుకంటే ఇక కరోనా కాబట్టి పోలేకపోయినాం. ఎందుకంటే కరోనా అంటే మా డేంజర్ అది, అందుకాబట్టి పోలేకపోయినాం.
అప్పటికిప్పటికి మార్పు వస్తూనే ఉన్నది. అప్పుడు ఇంకా ఏంటంటే దేశం మీద పోతున్నాం అంటే సరే కళాకారులు వచ్చినట్టే ఒక దేవుడు వచ్చినట్టుగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా భగవంతుడు చెప్పినట్టు అరచేతిలో అంజనం చూసుకున్నట్టు, ఒంటింట్లో వైకుంఠం చూసుకున్నట్టు, మరి ఒంటింట్లో వైకుంఠం చూసుకున్నట్టు టీవీలు వచ్చినాయి, అరచేతిలో అంజనం చూసుకున్నట్టు పెద్ద సెల్లులు వచ్చినాయి. ఈ పెద్ద సెల్లులు వచ్చిన కాంచి కొంచెం కళాధారణ కూడా కొంచెం తగ్గుతుంది. సరే, ఏంటంటే మనం కళ మంచిగా చెప్తున్నాం కాబట్టి కళను చూడటానికి మాత్రం జనం ప్రేక్షకులు వస్తూనే ఉన్నారు. మరి రోజుకు ఒక 2 గంటలు, 2 గంటలన్నర మాత్రం మంచిగానే ప్రేక్షకులు వస్తున్నారు, మంచిగా చూస్తున్నారు. సరే, వాళ్ళ వంతు సహాయం వాళ్ళు చేస్తున్నారు. ఈ కళ మీదనే ఆధారం నడిపించుకుంటూ జీవనాధారం నడుస్తుంది. భార్య పిల్లలు పోషించుకుంటూ బయటికి వెళ్ళామంటే ఒక 10-15 రోజులు ప్రోగ్రాం చేయటం, ఇంటికి వెళ్ళి ఒక 10 రోజుల పాటు మళ్ళీ రెస్ట్ తీసుకోవటం, భార్య పిల్లలు చూసుకోవటం, మళ్ళీ ఇటు రావటం, మళ్ళీ పోవటం. ఇది మళ్ళీ ఒరుపున్నప్పుడు వర్షాలు పడితే మాకు ఇది పని చేయటం లేదు.
వర్షాకాలం వస్తే ఖాళీగా ఉండవలసి వస్తుంది. మళ్ళీ ఈ రూట్లో తిరిగిన ఇంకో పని ఏం చేయలేకపోతున్నాం. ఏంటంటే మరి ఇంటికాడ ఉన్నప్పుడు ఏదో అది ఆటో ఏదో తోలుకుందామని చెప్పంటే కూడా అట్లా కూడా చాలా కష్టంగానే అవుతుంది. ఎందుకంటే ఆటోలు కూడా బంద్ అయిపోయినాయి కదా. ఇట్లా ఇలాంటివి జరుగుతున్నాయి అన్నట్టు. అంటే మనిషి చేయాలంటే ఎన్నో రకాలైన పనులు ఉన్నాయి. కానీ సరే కళను నమ్ముకొని కొంతవరకు 10 మందికి బోధించడం చాలా మంచిగానే ఉంది కదా అని చెప్పి బోధిస్తున్నాం. సరే వచ్చిన కాడికి సంతృప్తి పడుతున్నాం అంతే. నేను బ్రహ్మంగారి కథ చెప్తాను, సన్నాసి మహాలక్ష్మి సన్నాసమ్మ కథ చెప్తా, ఎల్లమ్మ కథ చెప్తా, భక్త మార్కండేయ కథ, ఇట్లా ఈ ప్రకారంగా కొన్ని కొన్ని కథలు ఉన్నాయి. సరే ఏంటంటే సరే ఎక్కువ ఫేమస్ అంటే జరిగే జరగబోయేది భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞానాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ బ్రహ్మంగారి కథ అంటే దేశమంతటి ప్రపంచం మొత్తం కూడా ఒక చక్కెర చిలక అన్నట్టు.
ఎక్కువ ఫేమస్ అంటే బ్రహ్మంగారే.
ఇది ఒక చక్కెర చిలక. సరే మేము వెళ్ళాలనుకున్నప్పుడు ఈ గ్రామానికి వచ్చినాం. ఈ గ్రామానికి వచ్చిన తర్వాత మన విశ్వబ్రాహ్మణ ఆచార్యులు, గ్రామ పెద్దలు, చిన్నలు అందరూ కూడా ఆదరించి మా గ్రామంలో ఛానల్ అయింది చెప్పక చెప్పండి అంటే ఒక 4-5 సంవత్సరాలు 10 సంవత్సరాల గ్యాప్ ఉంది, ఇక్కడ మీరు చెప్పండి అని చెప్పండి. ఇక్కడ మేము స్థానకం చేసుకుని చెప్పిన తర్వాత పక్క ఊళ్ళ వాళ్లకు ఒక తెలిసి అభిమానంగా మా గ్రామానికి కూడా రాండి అంటేనేమో అట్లయినా పోతాం, లేకపోతే ఇక్కడికి వచ్చి మీరు పక్క గ్రామం పోయొద్దాం మరి సార్ ఎట్లా ఉందో వాతావరణం మేము కూడా పోయి తెలుసుకుంటాం. తెలుసుకుంటే సరే ఓకే అంటేనే చెప్తూ ఉన్నట్టు. ఇక దానికి ఒక ఆరాధన లేకపోతే, దానికి ఒక జీవం పోయకపోతే మేము కూడా పోలేము, చెప్పలేము అన్నట్టు. ఒకవేళ శివరాత్రి ప్రోగ్రామ్ ఉందంటే ఇక అట్లా జాగారం చేయాలంటే సంగతి అంటే దానికి వెళ్తాం. ఇక ఒకవేళ గణపతి ప్రోగ్రామ్ ఇట్లా వర్షాలు ఇట్లా లేనప్పుడు గణపతి ప్రోగ్రాలు ఇక్కడ చేయమంటే అన్నట్టు వాళ్ళు పిలిపిస్తే పోయి చెప్తాం.
నాన్నగారు చెప్పినాము.
వాళ్ళు పిలిపించి చెప్పుకునేంత లేదు, ఇప్పుడు లేదు, ఇప్పుడు ఆ సమస్య లేదు. ఇప్పుడు అసలు ఏమి వాళ్ళు వచ్చి మమ్మల్ని మీరు రాండి సంగతి అనే పొజిషన్ తగ్గిపోయిపోయింది, అసలు తగ్గిపోయింది, ఆ కళా ఆరాధన తగ్గిపోయింది. మేమే పోయి ఏంది మరి చేద్దాం అనుకుంటున్నాం ఇటు సంగతి అని చెప్పంటే రాండి చేయండి అని చెప్పి అంటారు. కాకపోతే ఏంటంటే మా కళను విని మళ్ళా గత 4 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు మీ కథ మంచిగుంది మీరు రాండి అని చెప్పని చెప్పినందుకు ఉంటే వాళ్ళ ఎరకైన వాళ్ళు వాళ్ళు ఫోన్ చేసి పిలిపిస్తే పోతాం. మళ్ళీ అట్లా ఒకసారి చెప్పినామంటే మళ్ళీ వాళ్ళకి అర్థమైపోద్ది కదా మా కళ, అప్పుడు మళ్ళీ పిలిపించినప్పుడు మళ్ళీ మేమే పోతాం. అప్పుడు అట్లా పిలిపిస్తారు మమ్మల్ని. టికెట్ లేదు, డిమాండ్ లేదు, ఎదుటి మనిషిని నొప్పించేది లేదు, వాళ్ళని బాధ పెట్టేది లేదు.
సరే శక్తి
వాళ్ళ ప్రేమతోటి ఇచ్చిన కాడికే మనం తృప్తి పడతాం అంతే. ఈ టీవీలల్లో కొంచెం అది ఇది మనం సీరియల్ అని చెప్పని వచ్చిన కాంచి సినిమా థియేటర్లు బంద్ అయిపోయినాయి. మరి అయ్యే బంద్ అయిపోయిన తర్వాత ఈ కళలు ఏంటంటే కళ కొంచెం ఏంటంటే కొంచెం మంచిగా చెప్తున్నాం కాబట్టి మూలకున్న ముసలమ్మ కూడా కొంచెం వచ్చి వెనకటి కళలు మంచిగా ఉంటాయని చెప్పని చూడాలనిపించి ఒకరికొకరు తెలుసుకుని ఇప్పుడు నా కథ ఎట్లుంటుందో చెప్పి చూడడానికి వస్తున్నారు.
చూడాలి వినాలని
రానున్న రోజుల్లో అసలు ఈ లైవ్లో చూడటం చాలా కష్టమేగా.
కష్టం.
ఇక టీవీలో మన దాంట్లో మన సెల్లులలో చూసుకోవటమే తప్ప లైవ్ లో చూడటం కొద్దిగా కష్టమైంది.
యూట్యూబ్
మాత్రం నుంచే బంద్ అయిపోతుందని చెప్పి మా ఆలోచన. ఇప్పుడు వెనకబడొద్దని కూడా సాధన చేస్తున్నాం. ఇంకా కూడా కొంతమంది యూత్ పిల్లలు కూడా వచ్చి వింటుర్రు. సరే పర్వాలేదు, మంచిగానే కొంతవరకు మంచిగా మీరు రాగాలు మంచిగా ఉన్నాయండి, సరే పర్వాలేదు, మీ జోక్స్ మంచిగా ఉందండి అని చెప్పి అంటారు కొంతమంది. సరే పర్వాలేదు అని చెప్పని కొంతమంది పిల్లలు కూడా, ఆడపిల్లలు మగపిల్లలు కొంతమంది యూత్ కూడా కొంతమంది రాగలుగుతారు. ఈ కళను ఆదరించాలి, కళాకారులను ప్రోత్సహించాలి, కళను తుంచేయకూడదు, కళ కాసుపోయాలి. ఒక చెట్టుకు నీళ్లు పోసి పెంచినట్టు కళని పెంచుతూ ఉండాలి కానీ కళని చంపకూడదు అని చెప్తున్నా.
పోయింది బిడ్డ కాబట్టి పేరెళ్ళింది.
అవు
వాళ్ళ సంతతి వాళ్ళే ఇప్పటికైనా మఠంలో 8వ తరం పూజారులు వాళ్ళే మఠాధిపతులు.
మఠంలో పూజారులు ఆహా
కాబట్టి బిడ్డ సంతతి ఉన్నది, కొడుకుల సంతతి లేదు.
అవు లేదు.
కాబట్టి అప్పుడు ఈశ్వరమ్మని కూడా అది చేసాం.
ఆ తదుపరి
తదుపరి ఇంకో ప్రార్థన చేసి కథ మొదలు పెడదాం.
ఆహా.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, వారన్నదమ్ములంట, ఈ భూదేవి ఆకాశ వేలికే సృష్టికర్తలంట.
గురు అన్నదమ్ములంట వారన్నదమ్ములంట ఆ భూదేవి ఆకాశవానికి సృష్టికర్తలంట.
వారి మహిమ చేసేసిన ఇది ఒక మట్టి బొమ్మనంట.
మట్టి బొమ్మలంట.
అయ్యో 9 కిటికీల ద్వారా నవలల మాటలాడునంట.
అన్నదమ్ములంట వారన్నదమ్ములంట ఈ భూదేవి ఆకాశవానికి సృష్టికర్తలంట.
చూశారు కదా జనార్ధన్ గారు చెప్పిన విశేషాలు. ఇలాంటి ప్రాచీన కళలు అంతరించిపోకుండా అలాంటి వాటిని ప్రోత్సహించాలనే సదుద్దేశంతో talradio వారు కూడా కొన్ని హరికథల్ని, బుర్రకథల్ని మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. వాటిని వీక్షించాలంటే కింద లింక్లో ప్లేలిస్ట్కి సంబంధించిన లింక్ని ఇచ్చాము. వాటిని కూడా తప్పకుండా చూడండి. Please subscribe to TALRadio Telugu.
నా రూపమాయే సుపురూపు ఏకమాయే,
రూపమాయే సురూపం ఏకమాయే.
పాపలానడు మా వెలిగే పరంజ్యోతి ఈశ్వరమ్మ.
రమ్మాని నమ్మితే లోకమాత విశ్వరమ్మాని నమ్మితే.
ముగ్గురి.